బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలో బాంబే రోడ్లో ఉన్న డివైడర్పై ఎలాంటి ఫ్లెక్సీలు పెట్టద్దని, రాజకీయ నాయకులు కానీ, ఎవరైనా బర్త్డేలు కానీ, ఏదైనా ఫంక్షన్స్ కానీ, ఏదైనా ఓపెనింగ్స్ ఫ్లెక్సీలు దయచేసి కట్టద్దని తెలియపరుస్తున్నాము. ఇటీవల కౌన్సిల్ సమావేశంలో కూడా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మీదట పెడితే పెనాల్టీలు వేయమని కూడా కౌన్సిల్ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. దయచేసి ఎవరు కూడా అందరూ ప్రజాప్రతినిధులకి, అన్ని పార్టీ నాయకులకి, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలకు మీకు ఎలాంటి ఫంక్షన్స్ కానీ, ఎలాంటి ప్రోగ్రామ్స్ కానీ డివైడర్ పైన కట్టద్దని తెలియపరుస్తున్నాను. అట్లనే ఫ్లెక్సీ షాపులలో కూడా తెలియపరచడం జరిగింది. ఎక్కడ కూడా మీరు కట్టద్దు, కడితే పెనాల్టీ వేయడం జరుగుతుందని. దయచేసి ప్రజాప్రతినిధులు అందరూ అర్థం చేసుకొని, పబ్లిక్ ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఆ డివైడర్పై ఎటువంటి ఫ్లెక్సీ కట్టద్దని తెలియపరుస్తున్నాను.
Yeah.